హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, నమస్తే. గణేష్ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. మన గణేష్ శారీస్ అనేది కొత్త బ్రాంచ్ అనేది ఓపెన్ చేస్తున్నాం అండి. రేపు వచ్చేసి 26వ తారీఖు బుధవారం పూట మనం కొత్త బ్రాంచ్ అనేది ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇదే సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 9 అవతల లైన్ లో వస్తుంది అనమాట. 9వ నెంబర్ షాప్ అయితే ఓపెన్ చేస్తాను. సో మీకు షాప్ ఆఫర్స్ అయితే, షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ అయితే చాలా తీసుకొచ్చేసాను. సో మన గణేష్ శారీస్ లో మీ తమ్ముడు మీకోసం ఈ రోజు అన్ని స్పెషల్ కలర్స్, స్పెషల్ డిజైన్స్ అన్ని ఏంటంటే మామూలుగా లేవు అనమాట. ఇది స్పేస్ మీద వచ్చేసింది వర్క్ కూడా. స్పేస్ మామూలుగా అంటే ఎందుకంటే మీ సహకారంతోనే అన్ని మన కస్టమర్ సహకారంతోనే ఇప్పుడు దాకా మనం రెండో బ్రాంచ్ కూడా పెట్టగలుగుతున్నాం అనమాట.
కంగ్రాచులేషన్స్ అండి. First of all
సో మరి వాళ్ళకి అనేది ఓపెనింగ్ ఆఫర్స్ లో ఇవ్వాలి కదా. అందరూ రావచ్చు, రాకపోవచ్చు, అంటే రాలేకపోతారు కదా అంత దూరం నుంచి. సో రాలేని వాళ్ళ కోసం కూడా మీకు స్పెషల్ ఆఫర్స్ ఆన్లైన్ లో అయితే వదిలేస్తాను అనమాట. చూశారు కదా, వర్క్ అయితే మామూలుగా లేదు. సిరోస్కి స్టోన్ తో అయితే వచ్చేసింది, కట్ వర్క్ తో వచ్చేసింది మోడల్ కూడా.
complete
అందులోనూ మనకేంటంటే ఫెండి క్వాలిటీ మీద వస్తుంది అనమాట. స్పేస్ సిల్క్ ఫెండి క్వాలిటీ మీద మొత్తం స్టోన్స్ అనేది మొత్తం వచ్చేస్తుంది అనమాట. మీకు ఏంటంటే ఫోటోలో కొన్ని కొన్ని స్టోన్స్ కనిపించవచ్చు, కనిపించవచ్చు పోవచ్చు. సో హెవీ ఉంది క్వాలిటీ అయితే హెవీగా ఉంది.
complete all over అయితే వచ్చినాయండి.
సో ఓపెనింగ్ ఆఫర్ అంటే ఓపెనింగ్ ఆఫర్ లాగే ఉంటది కాబట్టి సూపర్ ఆఫర్ తో అయితే చూపించేస్తాను అనమాట. ఈ రోజు ఒకసారి శారీ అయితే చూసుకోండి. ఈ లోపు మీకు offer అనేది లాస్ట్ లో చెప్తాను, ఏంటి ఆఫర్ డీటెయిల్స్ ఏంటి అని.
Okay
సో క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది. ఫెండి క్వాలిటీ మీద నేనిచ్చే రేటు ఎవరు కూడా ఇవ్వలేరండి. సో 630 కన్నా ఎక్కువే ఉంది. కటింగ్ కూడా చూశారు కదా. సో మనం ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేకపోతే డిజైనర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వచ్చింది అనమాట.
okay, two blouses
so పెద్ద చీర వచ్చింది కాబట్టి ఏదైనా యూజ్ చేసుకోవద్దు. చాలా ఉందండి క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొత్తగా ఇచ్చేసాడు అనమాట.
full shining ఉందండి.
షైనింగ్ అయితే బాగా ఇచ్చేసాడు. కలర్స్ మ్యాచింగ్ కూడా అన్ని contrast colours, dark colours matching ఇచ్చేసాడు అనమాట. సో బ్లౌజెస్ అన్నిటికీ కాంట్రాస్ట్లే. సెట్ వైజ్ తీసుకోవాలండి, ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి.
Okay,
6 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, 6 కలర్స్ తీసుకోవాలి దీంట్లో. సో మనకి ఈ రోజు shop Ganesh sarees shop opening price అంటే ఓన్లీ 499, 499 రూపాయలకి.
499 party wear,
మీరు ఏ షాప్ తిరిగినా, ఏ హోల్సేల్ లో తిరిగినా, ఎంత పెద్ద సూరత్ వెళ్ళినా కానీ ఈ ఐటమ్ అనేది మీకు 499 లో అయితే ఎవ్వరు ఇవ్వరు. ఫెండి క్వాలిటీ స్పేస్ సిల్క్ మామూలుగా నార్మల్ శారీ మనకి 450 దాకా ఉంది. సో దాని మీద Swarovski work stone plus blouse, contrast matching blouse with stone work వచ్చింది అనమాట.
contrast matching blouse.
సో ఎందుకంటే జార్జెట్స్ మీద అందరూ చూస్తుంటారు, నార్మల్ క్లాత్ మీద అందరూ చూస్తుంటారు. సో స్పేస్ మీద హెవీ క్వాలిటీలో ఈ క్వాలిటీలో ఈ రేట్ లో ఎవరు చూసుంటారు. 100% బాక్స్ కాంబోలో 750, 850 నేను కూడా అమ్మానండి. సో మీకోసం చాలా తక్కువ ప్రైస్ ఎతికి ఎతికి మరి చాలా తక్కువ ప్రైస్ క్యాష్ లో కొనుక్కొచ్చి మరి ఇస్తున్నాను. మీకు ఇది కాస్ట్ టు కాస్ట్ చేయాలన్నమాట లెక్క చెప్పాలంటే. సో హోల్సేల్ గా అమ్మే వాళ్ళు అయితే ఈ శారీస్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. మీకు ఇలాంటి ఐటమ్స్ ని ఇంత టెంప్టింగ్ ఇంత తక్కువ రేట్లోనే మీకు అయితే ఇచ్చేస్తాను. సో ఈ ఐటమ్ చూసుకున్నారు కదా, ఈ ఐటమ్ ఒక ఐటమ్ అండి మన Ganesh sarees shop number 9 లో ఇది మొత్తం. ఈ రోజు నుంచి ఏంటంటే మీకు 25వ తారీఖు నుంచి ఈ స్టార్ట్ అనేది అయిపోద్ది అనమాట ఈ ఆఫర్.
Okay,
26వ తారీఖు దాకా ఉంటుంది అనమాట ఈ రేట్లన్నీ కూడా. సో ఈ రోజు చేసుకుంటే ఈ రోజు బుక్ చేసుకోవచ్చు, రేపు కూడా ఓపెనింగ్ ఆఫర్స్ కాబట్టి ఎప్పుడైనా బుక్ చేసేసుకోవచ్చు మీరు. మాక్సిమం ఏంటంటే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాప్ కి వచ్చేసేయండి, 9వ నెంబర్ షాప్ కు రండి, మీకు వర్కబుల్ అవుతాయి అనమాట. సో మాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి. రావడం కుదరని వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చూసుకుంటే మన వాళ్ళు అంతా చూసేసుకుంటారు అనమాట. మీకు ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ మన దగ్గర నుంచి 150 రూపాయల నుంచి స్టార్ట్ అండి శారీ. 150 దగ్గర నుంచి 3000 నుంచి 4000 రూపాయల దాకా కూడా మన దగ్గర శారీస్ అయితే ఉంటాయి. మీకు పొజిషన్ ప్రింట్లు కావాలా, లేకపోతే రంకర్స్ కావాలా, డోలాలు కావాలా, లేకపోతే ఫ్యాన్సీలు కావాలా, క్యాటలాగ్స్ కావాలా, సిల్క్ లో కావాలా, జార్జెట్స్ లో కావాలా, లేకపోతే బాక్స్ క్యాటలాగ్స్ లో కావాలా, లేకపోతే కాటన్ శారీస్ కావాలా, ఏ ఐటమ్ కావాలన్నా మన దగ్గర రంకర్స్ సహా ఫుల్ ఐటమ్ అయితే మన దగ్గర ఉంది. ధర్మవరం పొట్టు కానించి రంకట్స్ మీకు అన్ని రకాలు మన దగ్గర దొరుకుతాయి క్యాటలాగ్స్ సహా. సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ హల్చల్ చేస్తుంది, ట్రెండింగ్ ఐటమ్స్ ఫుల్ హడావిడిగా ఉందన్నమాట ఈ ఐటమ్. రెప్లికా రెప్లికా అని ఒరిజినల్ అని ఇట్లా హల్చల్ చేస్తున్న ఐటమ్ మన దగ్గర అయితే హెవీ క్వాలిటీ మీద తెచ్చేసాం. ఇది ఒరిజినల్ కాదండి, అట్లానే రెప్లికా కూడా కాదు.
Okay
మన దగ్గర వచ్చేసి మీడియం క్వాలిటీలో హెవీ. ఇప్పుడు ఏంటంటే జనరల్ గా ఓ 1000 లో ఓ 1500 లో కొనుక్కోవాల్సిన వాళ్ళు ఏంటంటే ఇదైతే వర్తబుల్ ఐటమ్ అనమాట. ఇది మనకు హోల్సేల్ లో సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఓన్లీ మనకి చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 749.
okay, 749 కే
Only one day offer ఏనండి ఇది, ఓన్లీ వన్ డే ఆఫరే. బాగా గమనించండి దయచేసి, ఓన్లీ వన్ డే ఆఫర్ మాత్రమే. తర్వాత మళ్ళీ 28వ తారీఖు 29వ తారీఖు వచ్చినా కూడా ఈ ఆఫర్ అనేది ఇవ్వమండి. ఎందుకంటే ఓన్లీ షాప్ ఓపెనింగ్ ఆఫర్లు కాబట్టి ఈ రేట్లు ఓన్లీ 749. 6 కలర్స్ ఉంటాయండి, 6 కలర్స్ కూడా తీసుకోవాలి. దీంట్లో మీకు ఒక చిన్న ఇది ఉంది, మీకు లైట్ లో చార్ట్ ఉంది, డార్క్ లో చార్ట్ ఉంది.
కాంట్రాస్ట్ వచ్చేసి.
మీకు లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్ ఇస్తాను, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ ఇస్తాను. ఏదైనా సరే ఓన్లీ 749, 749 రూపాయలు మాత్రమే.
ఓకే,
6 కలర్స్ కూడా తీసుకోవాలన్నమాట. డార్కులు కూడా ఉన్నాయండి, మీకు డార్క్ కలర్స్ కూడా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి ఒకసారి చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి లైట్ కలర్ చార్ట్, ఇది వచ్చేసి లైట్ కలర్ చార్ట్ అండి. లైట్ కలర్స్ వచ్చేసి ఈ టైప్ లో వస్తాయి, ఇట్లా లైట్ కలర్స్ ఈ 6 కలర్ చార్ట్ వస్తాయి అనమాట. మనకి డార్క్ మ్యాచింగ్ లో కూడా ఉందండి. ఇట్లా డార్క్ మ్యాచింగ్ లైక్ చేసే వాళ్ళు డార్క్ మ్యాచింగ్ కూడా తీసేసుకోవచ్చు.
ఏదైనా కానీ మనకి జస్ట్ 740.
ఏదైనా సరే 749, ఓన్లీ 749 రూపీస్ అండి. ఇట్లా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి, 6 కలర్స్ తీసుకోవాలి. నా దగ్గర ఒక బేలే ఉందండి, ఎక్కువ బేల్స్ కూడా లేవు దీంట్లో.
ఓకే,
ఆఫర్ ఇస్తున్నాం కదా, ఒక బేలే మెయింటైన్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ రేట్ అయితే మారిద్దండి, రేపు ఒక్క రోజు మాత్రమే ఈ ఆఫర్ రేటు, తర్వాత అయితే రేట్ అయితే మారిపోద్ది అనమాట. 100% ఓన్లీ 749 అంటే అసలు మిస్ చేసుకోవద్దు. రెండు క్యాటలాగ్స్ కూడా చూశారు కదా, ఆఫర్స్ అంటే ఆఫర్స్ లాగే ఉంటాయండి, మామూలుగా ఉండవు అనమాట. ఏదో చెప్పేసి ఇవ్వటం కాదు, కాస్ట్ టు కాస్ట్ పెట్టేశాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇంతకు మించిన ఆఫర్ ఇంకోటి ఇస్తాను. సో వీడియోలో వచ్చేసి లేటెస్ట్ ఆఫర్ తీసుకొచ్చేసాను, లాస్ట్ లో చూపిస్తాను ఈ ఆఫర్ అనేది. సో వీడియో లాస్ట్ దాకా చూడటం కోసం అనమాట. సో మీకు డిజిటల్ ప్రింట్ అనేది వర్క్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చేసాను మొత్తం. ఈ కాన్సెప్ట్ వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్, 3D print వస్తుంది, డిజిటల్ మీద వర్క్ కాన్సెప్ట్ కూడా వస్తుంది అనమాట.
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్.
ఇది వచ్చేసి పళ్ళు పట్టు శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఈ టైప్ లో వస్తుంది మనకి, మొత్తం వర్క్లు వచ్చేస్తాయి అనమాట ఇట్లా. సో చూసుకోండి, ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, ఒకసారి చూసుకోండి ఒకసారి.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్లవర్స్ కానీ అన్ని కూడా చాలా బాగున్నాయండి.
డిజైన్ మొత్తం సూపర్ డిజైన్స్ వచ్చేసి 24 డిజైన్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే,
టోటల్ గా మనకి 24 డిజైన్స్ అయితే దీంట్లో అవైలబిలిటీలో ఉంది. బట్ డిజైన్స్ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ గా ఇచ్చేసాడండి.
బ్లౌజ్ పార్ట్ అయితే.
630 కటింగ్ తో పాటు క్వాలిటీ కూడా హెవీ విత్ ఈ వర్క్ బంచెస్ కూడా ఇచ్చేసాడు అనమాట. శారీ మొత్తం చూశారు కదా, ఇట్లా ఏ శారీ కొన్నా కూడా మన దగ్గర ఏంటంటే ఇట్లా వర్క్ అయితే వస్తుంది అనమాట, డిజిటల్ ప్రింట్ మీద వర్క్. సో ఈ దీంట్లో డిజైన్స్ అయితే చూసేసుకోండి, సూపర్ సూపర్ గా ఉన్నాయి డిజైన్స్. డిజిటల్ మీద వర్క్ డిజైన్స్ అయితే మామూలుగా లేవు. సో డిజైన్స్ వచ్చేసి 24 డిజైన్స్ దాకా అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా.
ఓకే
దీంట్లో కూడా మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అన్నమాట. సో మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలన్నమాట దీంట్లో. ఎందుకు అంటే మినిమం 10 శారీస్ ఎందుకు పెట్టాను అంటే మార్కెట్ లో 650 ఉన్న ఐటమ్ ని మనం ఓన్లీ 399 లోనే తీసుకొచ్చేసాను.
ఓకే, 399 కే,
ఆఫర్ అంటే మామూలుగా ఉండదు, ఆఫర్ అంటే ఆఫర్ లాగే ఇవ్వాలి, ప్రాఫిట్ లేకుండా చేయాలి.
అది కూడా మనకి బంచెస్ వచ్చింది.
ఆఫర్లు అంటే ఏంటంటే ప్రాఫిట్ లేకుండా చేస్తేనే ఆఫర్లు అంటారు అనమాట. సో మీకోసం నేను తీసుకొచ్చేసాను ఈ రోజు షాప్ ఓపెనింగ్ ఆఫర్ లో మాత్రం ఇది 399. చూశారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో కూడా, ఇవన్నీ తీసేసుకోవచ్చు. మీకు 50 చీరలు కావాలంటే 50 చీరలు ఇస్తాను, 100 చీరలు కావాలంటే 100 చీరలు ఇస్తాను అనమాట. సో ఈ ఒక్క ఐటమే కాదండి, మన దగ్గర వచ్చేసి ఫ్యాన్సీలు, పట్లు అన్ని రకాలు కూడా దొరుకుతాయి అనమాట. ఈ టైప్ లో ఉండే మనకి ధర్మవరం పట్టు స్టైల్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. రేపు షాప్ ఓపెనింగ్ ఆఫర్ లో అక్కడే పెట్టేస్తాను అనమాట. కొత్త షాప్ లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మనకి ఇట్లా పోచంపల్లి అయితే ఒక రేంజ్ లో వెళ్ళిపోతుంది అనమాట. 1500, 1400 ఆ రేంజ్ లో వెళ్ళే ఐటమ్స్ కూడా మీకు 1000 బిలోలో ఇచ్చేస్తాను ఏదైనా సరే.
ఓకే.
సో 1000 బిలోలో ఇస్తాను. సో ఐటమ్స్ అయితే మామూలుగా లేవు, ఆఫర్లు పెట్టడానికి ఐటమ్స్ అయితే ఫుల్ గా వచ్చేస్తున్నాయి మనకి. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసిందండి ఆ కలెక్షన్ కూడా. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి, గుర్తు పెట్టుకుని మరి మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తాయి. చూసారు కదా చూపించిన కలెక్షన్, అప్కమింగ్ కలెక్షన్ కూడా. సో ఇలాంటివి మన దగ్గర 100 రకాలు ఉన్నాయండి. సో 26వ తారీఖు మన ఓపెనింగ్ ఆఫర్ లో సందర్భంగా ఇవన్నీ ఇచ్చేస్తున్నాం కాబట్టి మాక్సిమం దగ్గర ఉన్న వాళ్ళు, గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాపుకి రావడానికి ట్రై చేయండి, షాపుకి వచ్చి తీసుకోవడానికి ట్రై చేయండి. కుదరని పక్షంలో కుదరని వాళ్ళు కొంచెం అనంతపురం ఆ సైడ్ ఉన్న వాళ్ళు, కొంచెం లాంగ్ తిరుపతి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఏంటంటే రాలేరు కాబట్టి మాక్సిమం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ లో తీసేసుకోండి అనమాట. ఐటమ్స్ అయితే సూపర్ గా ఉన్నాయి, ఏది మిస్ చేసుకోవద్దండి.